ఎంతోమంది పిల్లలు ఈరోజు మెట్రో రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు మెట్రో రైల్ యొక్క వ్యవస్థని మెట్రో రైల్ యొక్క కారిడార్లను మెట్రో రైలు యొక్క ఈ లెంత్లను ఇంకా పెంచాల్సింది పోయి ఉందో మెట్రో రైలు మీద జార్జీలో మూత మోగిస్తే రాబోయే రోజుల్లో చాలా కష్టమైన పని దయచేసి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ హైదరాబాద్ ప్రజల మెట్రో రైలు ప్రయాణికుల ద్వారా హైదరాబాద్ ప్రజల ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్న ఏంటంటే మీరు తీసుకున్న నిర్ణయం ఇది ప్రజలకు నిజంగా శాపమవుతుంది కాబట్టి ఇప్పటికే హైదరాబాద్ యొక్క ప్రోగ్రెస్ తిరోగమన దిశలో ఉంది హైదరాబాద్ నగరానికి పెట్టుబడులు అవసర లేవు హైదరాబాద్ నగరంలో ఉన్న గతంలో ఉన్న బ్రాండ్ ఇమేజ్ పోయింది కాబట్టి వెంటనే పునరుద్ధరించాలంటే మీరు మళ్ళీ పాజిటివ్ వాతావరణం కల్పించాల్సిన అవసరమే ఎంతైనా ఉంది కాబట్టి దీన్ని పునరాలోచించి వాపస్ తీసుకొని ఛార్జెస్ని మళ్ళీ యథాస్థితిని ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజల తరఫున కోరుతున్నాం లాస్ట్లో ఉన్నప్పుడు ఏంటంటే హైదరాబాద్ యొక్క కారిడార్స్ అన్ని కూడా పెంచాలి ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ గతంలో మా మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఎయిర్పోర్ట్కు కనెక్టివిటీ ఖరారు చేసిన అట్లా హయత్ నగర్ వరకు చేసిన ఇంకా ఎన్నో రకాలుగా కారిడార్స్ని పెంచి అక్కడ ప్రయాణికులు కూడా మెట్రో రైలుకి అందుబాటులో చర్యలు తీసుకున్నారు ఉదాహరణకు మా ఎల్బీ నగర్ మెట్రో రైల్ వల్ల చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటి కారిడార్స్ని పెంచేసి ప్రయాణికులు ఎక్కువ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి కానీ ఉన్న మెట్రో రైలు ప్రయాణికుల మీద ఛార్జీల మొత్తం మోగిస్తే రేపు ప్రజలకు కష్టమవుతుంది ఇప్పటికే హైదరాబాద్ పరిస్థితి అంతా కూడా నెగిటివ్ వాతావరణం తయారు తయారైపోయి హైదరాబాద్లో ఒక వ్యాపారం కూడా నడుస్తలేదు ఏ రంగం కూడా హైదరాబాద్లో పురోగతి సాధిస్తలేదు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మెట్రో రైలు యొక్క పెంపుదిని పునరాలోచించి వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఫస్ట్ థింగ్ ప్రభుత్వాలు చేయాల్సిన అంటే ఒక సానుకూల వాతావరణం క్రియేట్ చేయాలి దురదృష్టవశాత్తు ఇక్కడ సానుకూల వాతావరణం క్రియేట్ చేయకుండా ఒక ప్రతికూల వాతావరణం క్రియేట్ కొనుగోలుదారులు అంతా కూడా భయభ్రాంతులపై కొనాలనుకునే వాళ్ళు కొనుక్కుంటలేరు కొన్న వాళ్ళందరూ కూడా మాకు క్లియరెన్స్ తీసుకొస్తే తీసుకుంటామని చెప్పడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా కూడా పడిపోయింది రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక వ్యాపారం ఎటువంటి వ్యాపారం అంటే ఒక ప్లంబరు ఒక మన ఎలక్ట్రీషియన్ ఒక మేస్త్రి ఒక సెంటరింగ్ కొట్టేటైనా సిమెంట్ ఎమ్మెటైనా స్టీల్ కంకర కంకరమ్మటైనా ఇన్ని రకాల వ్యాపారాలు దాంట్లో ఇమిడి ఉంటాయి కాబట్టి ఈ రంగం కుదేరైతే ఇంత ఇంత మంది మీద ప్రభావం పడుతుంది తద్వారా రిజిస్ట్రేషన్ల ఆదాయం తగ్గుతుంది తద్వారా రాష్ట్రం యొక్క తిరోగణం రాష్ట్రం తిరోగమంలో పోతుంది ఇప్పుడు అందరూ కూడా చూస్తే రిజిస్ట్రేషన్లు ఎంత తగ్గిపోయిన సంగతి గత ఒక సంవత్సర కాలంగా తీసుకుంటే ప్రతి నెల రెండు వందల కోట్ల నుంచి దాదాపు రెండు వేల కోట్ల దాకా ఇప్పటివరకు ఒక సంవత్సరంలో డెఫిషియేట్గా అనిపిస్తుంది మరి అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం చాలా బ్రహ్మాండంగా నడిచింది చాలా బ్రహ్మాండంగా నడిచింది ఈరోజు గ్రామాలలో కూడా భూముల ధరలు దాదాపు నలభై శాతం పడిపోయి వాళ్ళకు అవసరం ఉన్న వాళ్ళు బిడ్డ పెళ్లిలు పెట్టుకున్న వాళ్ళు లేకపోతే పిల్లలు చదువుకోవసం అడ్డకి పావు సరి అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది ఇదంతా కూడా ప్రభుత్వం తీసుకున్న చర్యల మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకుంది కాబట్టి ఇలా ఈ రంగం మొత్తం కుదేలైపోయిందని చెప్పేసి దీన్ని ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఆలోచించి హైడ్రా ఉద్దేశం మంచిదైనా దాంట్లో ఆచరణలో విఫలమవుతుంది కాబట్టి ప్రజలను భయభ్రాంతులు చేయకుండా ప్రజల్లో ఒక వివ విశ్వాసం కల్పించాలని చెప్పి కోరుతున్నాం